నమస్కారం నా అంతా తెలుగుదేశం తమ్ముళ్లకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు ప్రతి ఒక్కటి ఒకటి విజ్ఞప్తి ఏమంటే, ఇప్పుడు మనకు ఎలక్షన్లు దగ్గర పడిపోయినాయి, ఏం లేవు. ఈరోజు ఇరవై తొమ్మిదో తారీఖు, ఈరోజు ఇరవై తొమ్మిదో తారీఖు అయితే దాదాపు అంటే రెండు వారాల లోపలే ఉన్నాయి ఎలక్షన్లు. రెండు వారాలు రెండు వారాలు అనుకోండి. రెండు వారాల్లో మనం చేయవలసిన పని చాలా ఉంది. ఇంకా మించి మనకు వచ్చేసి ఇప్పుడు ప్రతి ప్రతి నియో మన నియోజకవర్గంలో ప్రతి మండలంలోనూ, ప్రతి పల్లెలో, ప్రతి పంచాయతీలోను, ప్రతి పల్లెలోనూ మనం కష్టపడాల్సింది ఎండ అనకుండా గాలి అనకుండా ఈరోజు చెమట వచ్చి మనం కష్టపడితే మనము మన సత్యకుమార్ అన్నను ఇక్కడ దాదాపు నలభై యాభై వేల ఓట్లు మెజారిటీతో గెలిపించుకొని మన పరిటాల శ్రీరామన్నను, ఆయన పేరు మన పరిటాల శ్రీరామన్న గారి పేరు ఢిల్లీలో మోగాలి. ఢిల్లీలో మోగాలంటే మనం ఏం చేయాలి? ఇప్పుడు మనం పల్లె పల్లెలోనూ ప్రతి ఒక్కరికి మనం ముసలి ముసలోళ్ళకు, పిల్లలకు, మామూలు మా ప్రతి తెలియని వారికి ప్రతి ఒక్కరికి మనం ఓటు హక్కు గురించి మనం తెలియజేయాలి. ఓటు హక్కు అంటే ఏ విధంగానప్ప అంటే మనము ప్రతి ఒక్కరము ఓటు హక్కును వినియోగించుకొని ప్రతి ఒక్కరము ఓటు హక్కును వృధా చేసుకోకుండా మనము మన రాష్ట్రంలో జరిగే అరాచకాలకు అడ్డుకట్ట వేయాలని మనము ఒక సిద్ధాంతంగా ఒక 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 ఇదిగా మనం ఒక ఓటు హక్కును ఒక పెద్ద ఆయుధంగా తీసుకొని ప్రతి ఒక్కరికి మనం చేయాలి. అదేవిధంగా మనం ముఖ్యంగా మన ముఖ్యమైన విషయం ఏమంటే, అదేవిధంగా ఇప్పుడు మనము పల్లెల్లో మనం ఏం ఏమంటే మన సత్యకుమార్ అన్న వచ్చే టైం లోపల మనమందరం ప్రతి ఒక్కరము ప్రతి ఇంటిలోనూ ప్రతి ఇంటింటికి తిరిగి పేపర్లు పంచి ఓటు హక్కు గురించి మనం ఏ విధంగా తెలియజేయాలో, ప్రతి ఒక్కరికి ఓటు గురించి ఏ విధంగా ఏం కథ, సింబల్ అంటే ఏమి, పార్టీ అంటే ఏమి, ఏది ఏం కథ, ఎంపీ టికెట్, ఎమ్మెల్యే టికెట్ వివరించి ప్రతి ఒక్కరికి మనం బాగా ఎక్స్ప్లెయిన్ చేయాలని నేను కోరుకుంటాను. అంతేకాకుండా కొన్ని కొన్ని విషయాల్లో కొంతమంది మనం పల్లెల్లో ఇప్పుడు సపోజ్ ఏదైనా పనుల మీద వింటారు తక్కమని అందుబాటు కాక మనము ఇట్లే పెండింగ్ పడుకొని ప్రతి ఒక్కరము మనం అందరం కలిసి చేయాల. క్యాన్వాస్ పల్లెల్లో ఎవరెవరు పల్లెల్లో వాళ్ళు కూడా మనం చేసుకుంటే చాలా మంచిది. కాబట్టి అదేవిధంగా సమయానికి ఎవరైనా రాకపోయినా మమ్మల్ని పిలిచలేదప్ప, మమ్మల్ని పిలిచకుండా చేస్తున్నారప్ప, ఇట్లాంటివన్నీ మనం పెట్టుకోకూడదు. మనం ఒక కుటుంబంలో ఉండేవాళ్ళము, మనం ఒక కుటుంబ సభ్యులము. నేను ఒకటి రాలేదంటే వాడు రాలేదు, ఇది రాలేదు అనుకోకూడదు. సమయానికి ఒకవేళ ఏదన్నా ఎమర్జెన్సీగా పనులు పడి ఉంటాయి, వాళ్ళని మనం పట్టించుకోండి, మళ్ళీ మరుసటి రోజైనా వస్తారు వాళ్ళు. అదేవిధంగా మమ్మల్ని పిలిచలేదు, మమ్మల్ని మమ్మల్ని పిలిచలేదు అని ఇట్లా అలిగేషన్లు తెచ్చుకో తెచ్చుకోకూడదు. మన కుటుంబంలో, మన తెలుగుదేశం పార్టీ కుటుంబంలో మనం ఇలాంటి అలిగేషన్లు తెచ్చుకోకూడదు. మన నాయకుడు మనల్ని మనం మనమల్ని మన నాయకుడు ఎంత సంస్కారమైన పదాలు మన పద్ధతులు నేర్పిస్తాడో అదే విధంగానే మనము ఉండాలి అని కోరుకుంటున్నా. ఇప్పుడు మనము మన నియోజకవర్గానికి వచ్చేసి మనకు వచ్చేసి కూటమి తరపున కూటమి తరపున మన కూటమి అంటే బీజేపీ, తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఈ మూడు కలిసి మహాకూటమి కింద కూటమి కింద వచ్చేసి బీజేపీ టికెట్ రావడం జరిగింది. కాబట్టి మనం ఇవి ఇవన్నీ విషయాలన్నీ తెలియజేయాలి. అదేవిధంగా మనం వచ్చేసి బీజేపీకి ఎమ్మెల్యే సత్యకుమార్ గారికి బీజేపీ కమలం గుర్తుకు ఓటు వేయాలని మనం ఈ విధంగా చెప్పాలి. మనం చెప్పాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది ఆల్రెడీ. అయినా మన బాధ్యత అది, మనం చేయవలసిన బాధ్యతలు ఇవి. కార్యకర్తలు, నాయకులు మనం చేయాల్సిన బాధ్యతలు ఇవి. బీజేపీకి సత్యకుమార్కి బీజేపీకి ఎంపీ టికెట్కి వచ్చేసి సైకిల్ గుర్తుకు మనం ఇవన్నీ చెప్పుకుంటూ పోతాండము. అయినా కానీ మనం వచ్చేసి చేయాలి. అదేవిధంగా మనం మన సత్యకుమార్ అన్నని అత్యధిక మెజారిటీతో గెలిపించుకొని మన పరిటాల శ్రీరామ్ అన్న పేరు ఢిల్లీలో మోగాలి. ఢిల్లీలో మోగాలంటే మన పరిటాల శ్రీరామ్ మన సత్యకుమార్ అన్నని అత్యధిక మెజారిటీతో, భారీ మెజారిటీతో గెలిపించుకోవాలి. ఇప్పుడు మించిపోయింది ఏం లేదు. ధర్మవరం, బత్తలపల్లి ప్రతి నియోజక ప్రతి మండలాలు అన్ని మార్పులు వచ్చేసినాయి. ప్రజలు మార్పు కోరుకుంటున్నారు కాబట్టి మార్పులు వచ్చేసినాయి. అవినీతి పాలన అడ్డుకట్టు అడ్డుకట్టు వేయటానికి. కాబట్టి ఇది విషయము, మనం ప్రతి ఒక్కరము చేయవలసిన పనులు ఇవి. జై తెలుగుదేశం, జై పరిటాల.